Hi friends, welcome back to Colours of Rainbow.
ఈరోజు ఎంతో రుచికరంగా ఉండే బియ్యపు రవ్వ తాలింపు, వరి నూక upma లేక వరి పిట్టు అని కూడా అంటారు. ఇది చాలా రుచికరంగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పది జీడిపప్పు పలుకులు వేసి అవి బాగా వేయించిన తర్వాత ఒక కప్పు గ్రౌండ్నట్స్ కూడా వేసి అవి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు శనగపప్పు కూడా వేసి అవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక సాయి మినపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఆవాలు కూడా యాడ్ చేసి స్టవ్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ ఒక కప్పు వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. పది పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని కరివేపాకును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకుని ఒక కప్పు టమాటాస్ని కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. టూ ఇంచెస్ అల్లాన్ని తీసుకుని సన్నగా పీసెస్లా కట్ చేసుకుని ఆ అల్లాన్ని కూడా యాడ్ చేసుకుని ఆయిల్ పైకి వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మంచి అరోమాని ఇస్తుంది, అలానే ఉప్మాకి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు పెసరపప్పుని బాగా వాష్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టి యాడ్ చేయండి. ఈ వరినొక్క ఉప్మాకి పెసరపప్పు చాలా హైలైట్ అవుతుంది. అలానే కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వన్ కప్పు వరి నూకను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. అంతా ఈవెన్గా కలిసే విధంగా మరొకసారి తిప్పండి. ఇప్పుడు ఒక కప్పు వరి నూకకి మూడు కప్పుల వాటర్ని బాయిల్ చేసుకుని పక్కన ఉంచుకున్న వాటిని యాడ్ చేసుకున్నాను. తగినంత సాల్ట్ని కూడా నేను వాటర్లో యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం స్టవ్ని సిమ్లో పెట్టుకొని పైన మూత పెట్టుకుని కాసేపు అలా ఉంచండి. ఒకసారి అంతా కూడా కలిసే విధంగా కలిగి తిప్పుకోండి. ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకోండి. పైన మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. మరొక్కసారి మూతను ఓపెన్ చేసి అంతా కూడా కలిగి తిప్పండి. ఆల్మోస్ట్ మనకి దగ్గర పడుతుంది. ఫైనల్లీ మనకి బియ్యపు రవ్వ తాలింపు రెడీ అయినట్టే. ఇది చాలా రుచిగా కూడా ఉంటుంది. అలానే మనకి ఇది రేషన్ బియ్యంతో కానీ పిఎల్ బియ్యంతో కానీ ఏదైనా కూడా మనం రైస్ని కడిగి ఎండబెట్టుకుని రవలాగా కూడా ఆడించుకోవచ్చు. అలానే తిరగలతో కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఐరన్ కడాయి కానీ మందపాటి కడాయిలో కానీ ట్రై చేస్తే అడుగు మందం పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.